లోపాల పుట్ట కాళేశ్వరము, లోపాల పుట్ట, ఇష్టారీతిన డిజైన్లు, నిర్మాణాలు, కాంట్రాక్టులకు ఉత్తపుణ్యానికి చెల్లింపులు, నివేదికలో కడిగి పారేసిన కాగు అసెంబ్లీ ముందు రిపోర్టు. ప్రాజెక్టు వ్యయం అరవై మూడు వేల మూడు వందల యాభై కోట్ల నుంచి ఒక లక్ష రెండు వేల రెండు వందల అరవై ఏడు కోట్లకు పెంచారు. ఇంకా చేపట్టాల్సినటువంటి పనులు కలిపితే ఆ ఒక లక్ష ఆరు వేల కోట్లకు అవుతుంది. ఇక భూకంప జోన్ లో మల్లన్న సాగర్ కట్టిర్రు. ఎన్జిఆర్ఐ చెప్పినా వినలే. పంపులు, మోటార్లు కొనుగోళ్లకే రెండు వేల ఆరు వందల కోట్ల అక్రమాలు జరిగినాయి. కాళేశ్వరం లోన్ల రీపేమెంట్లు, ఇతర ఖర్చులకు ఏటా ఇరవై నాలుగు వేల కోట్లు ఖర్చు అవుతుంది. ఇందులో కరెంటు బిల్లే ఎక్కువ వస్తుంది. సో పదివేల కోట్లు అప్పుల బాధ రాబోయే పదకొండేండ్లు భరించాల్సిందే అని చెప్పేసి ఇది రాసింది. అయితే ఇదే వెలుగు పేపరు, ఇది ఎన్నడు జనవరి పదిహేడవ తారీఖు నాడు రాసినటువంటి వార్త. ఇది ఎన్నడు డేట్ చూడండి ఇక్కడ మిత్రులారా. ఇగో జనవరి పదిహేడు తారీఖు నాడు ఏమి రాసిండు? ఎస్ఆర్ఎస్పి పునర్జీవం ఉత్తదండగా, ఆ ప్రాజెక్టు పేరుతో రెండు వేల కోట్ల ప్రజాధనం నీళ్లపాలు, గత ప్రభుత్వ తప్పిదాలను లేవనెత్తిన కాగు. శ్రీరామ్ సాగర్ మొత్తం ఆయకట్టులో అరవై ఆరు శాతం ఎల్ఎన్డి కిందనే ఉన్న ఉండగా రివర్స్ పంపింగ్ దేనికి? రివర్స్ పంపింగ్ ఆలోచనే కరెక్ట్ కాదు. కాళేశ్వరంలో అడుగడుగునా నిధుల దుర్వినియోగము, అక్రమాలు జరిగినాయి. ఈ ఈ లెక్క ఏమని కాగు ఈ నివేదికలు తేల్చింది అని చెప్పేసి వీడు ఆ రోజు వార్త రాసిండు. ఇదంతా ఎంత తప్పుడు వార్తనో ఇవాళ మీకు అర్థమై ఉండాలి. వెలుగు అనేది ఎంత తప్పుడు పత్రిక, వెలుగు అనేది ఎంత తప్పుడు వార్తలు రాస్తుంది అనేది మీకు ఇవాళ అర్థమై ఉండాలి. కాళేశ్వరంలో అడుగడుగునా నిధుల దుర్వినియోగము, అక్రమాలు జరిగినాయి అని చెప్పేసి ఈ కాగ్ ఇచ్చినటువంటి రిపోర్టులో ఎక్కడ కూడా లేదు ప్రజలారా, లేదు, ఎక్కడ కూడా లేదు దుర్వినియోగం జరిగిందని, అవినీతి జరిగిందని ఎక్కడా లేదు. కేవలము వ్యయం పెరిగింది, ఖర్చు పెరిగింది, ఆదాయం తగ్గింది అని మాత్రమే వాళ్ళు కాగు రిపోర్ట్లో రాసుకుంటూ రావడం జరిగింది. కానీ వీడు అప్పటికి రిపోర్ట్ రాలే, డ్రాఫ్ట్ రూపంలో ఉంది అంట. మరి వీళ్ళకి ఎట్లా పోయింది, ఏ విధంగా పోయిందో తెలియదు. ఏది పోలే ఉట్టిగానే గిట్లా రాసుకోరు ఏంగా తప్పుడు వార్త అని చెప్పేసి చెప్తే వీళ్ళు ఈ విధంగా పునర్జీవం ఉత్తదండు కానీ ఇది ఉత్తదండుగా అని చెప్పేసి ఈ పునర్జీవం గురించే ప్రస్తావించలే. అసలు కాగులో ఎక్కడ ప్రస్తావించలే ప్రస్తావించలే ఈ పునర్జీవం గురించి ఏడ ప్రస్తావించనే ప్రస్తావించలే. ఈయన మాత్రం అప్పుడు పునర్జీవం ఉత్త దండుగా అని చెప్పేసి రాసినట్టు వీళ్ళు రాసిర్రు. ఇక కాగులో ఏమున్నది, ఇంకో ఇదంతా ఇవన్నీ తప్పుడే. ఈ రాసిన దానికి ఇవాళ ఉన్నదానికి చాలా తప్పులు. గో కాళేశ్వరంలో టెండర్లు లేకుండా ముప్పై వేల పనులు చేపట్టిరు అని చెప్పేసి ఒకే సంస్థ కట్టబెట్టడం పైన ఇది అని చెప్పేసి ఇది కూడా అందులో ఎక్కడ కూడా ప్రస్తావనకు రాలేదు. ఈ విధంగా తప్పుడు వార్తలు రాసిరు. అయితే ఈ పదిహేడు తారీఖు నాడు వచ్చింది కదా, మనం పద్దెనిమిది తారీఖు నాడు ఒక వార్త రాసినాం. అసలు CAG Report ఏడుందో చెప్తారా ప్లీజ్ అని చెప్పేసి మనం ఒక వార్త రాసినాం. ఆయాల CAG Report ఏడుందో జర చెప్తారా ప్లీజ్ అని చెప్పేసి రాసినాం. కాగు కాగు డ్రాఫ్ట్ పేరుతో కాళేశ్వరం పైన వరుస కథనాలు రాస్తా ఉన్నారు. నీళ్లు ఎత్తుకున్న అప్పు కట్టాల్సిందేనని ఒకరోజు, ఇక దీనికంటే ముందు దీనికంటే ముందు రోజే అనుకుంటా, ఇగో ఎన్ని రాయాల్లో అని రాసిరు. ఇగో ఇగో ఇట్లా కాళేశ్వరం నుంచి సుక్క నీళ్ళు ఎత్తకున్నా కానీ పదహారు వేల కోట్లు కట్టాల్సిందే, ఎత్తిపోస్తే ఖజానా పైన ఏటా ఇరవై ఐదు వేల కోట్ల భారం పడుతుంది.
భారం పడుతుంది. రాష్ట్ర బడ్జెట్లో ఇరవై శాతం నిధులు ఈ ప్రాజెక్టుగా వచ్చా వచ్చే పన్నెండు కాళేశ్వరం గుదిబండగా మోయాల్సిందే. ఈ ఫైనాన్షియల్ ఈ ప్రాజెక్ట్ ఏమాత్రం వయబుల్ కాదు. రెండు వేల పంతొమ్మిదిలోనే బ్యారేజ్లో డ్యామేజ్లు గుర్తింపు క్రాఫ్ట్ రిపోర్ట్లో తేల్చి చెప్పినా కాగని చెప్పేసి ఇట్లా ఏవి కూడా వీడు ఇన్ని రోజులు రాసినటువంటి వార్తల్లో ఏవి కూడా వాస్తవాలు లేవు అని నేటి కాగ్ రిపోర్ట్ను చూస్తే అర్థమైపోతుంది ప్రజలారా. సో కాబట్టి ఈ విధంగా కాగ్ మీద రకరకాల రాసి.